నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మని బీరకాయ పప్పు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేసేసేయండి. అయితే ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడైతే ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని వేయించుకోవాలి. వేయించుకుంటే పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక చిన్న గ్లాస్ కందిపప్పుకి ఒక బీరకాయ అయితే సరిపోతుంది. అలాగే ఒక పెద్ద సైజు టమాటా, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ కోసి తీసుకోండి. బీరకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోండి, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోండి, టమాటా కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం పప్పు వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కందిపప్పుని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, ఎక్కడా కూడా హై ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతుంది పప్పు. ఇలా వేయించుకుంటే పప్పు చాలా చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ లోపల మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోండి. ఇదిగోండి, పప్పు ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు బాగా కడిగి తీసుకోండి. బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని అన్నిటిని కూడా వేసుకోవాలి. బీరకాయ పప్పుని ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను గళ్ళుప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఆల్రెడీ ఒక 5 పచ్చిమిర్చి వరకు వేసుకున్నాము, దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ పప్పు కొంచెం పల్చగా చేసుకుంటున్నానండి, అందుకని వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం తక్కువ వేసుకొని గట్టిగా కూడా చేసుకోవచ్చు. విజిల్ పెట్టుకొని నేనైతే ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకున్నాను. 7 విజిల్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఇప్పుడు పప్పు గుత్తుతో ఈ విధంగా మెదుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన చింతపండు గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే పప్పు ఉడికించుకునేటప్పుడే చింతపండు వేసుకోవచ్చు. మా వారికి డైరెక్ట్గా చింతపండు వేస్తే తినేటప్పుడు తగిలితే ఇష్టం ఉండదండి, అందుకని చెప్పి నేనైతే రసాన్ని వేస్తాను. మీరు కావాలంటే ఉడికించేటప్పుడే పప్పుని మీరు చింతపండు వేసుకోవచ్చు. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందన్నమాట. పప్పు ఈ విధంగా 2 నిమిషాలు చింతపండు రసం వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మళ్ళీ పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 6 నుంచి 7 వరకు అయితే ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. పప్పు చేసేటప్పుడు ఎప్పుడు కూడా పోపులో ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి. ఎండుమిర్చి నేను ఇక్కడ తొడుములు తీయకుండా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తొడుములు తీసుకొని వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత మంచిగా ఫ్రై అవుతే అంత మంచి టేస్ట్ వస్తుంది, అంత మంచి అరోమా కూడా వస్తుంది పప్పు. ఇక్కడ చూస్తున్నారు కదా, పోపులు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బీరకాయ పప్పుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే, కమ్మగా ఉండే, త్వరగా అయిపోయే కమ్మని బీరకాయ పప్పు రెడీ. సమ్మర్ కదండి, నేను పప్పు ఎప్పుడు చేసినా కూడా సమ్మర్లో ఇలా పల్చగానే చేస్తాను. మీరు కావాలంటే వాటర్ క్వాంటిటీ తగ్గించుకొని కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. అన్నంలోకి ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.